సోషల్ మీడియా విస్తరించాక పబ్లిసిటీ పిచ్చి పీక్కు చేరింది. షేర్లు, లైకుల కోసం ప్రమాదకరంగా రీల్స్ చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. తాజాగా ఓ యువకుడు ఏకంగా చిరుతపులితో సెల్ఫీకి ప్రయత్నించాడు. బోన్లో ఉంది కదా, తనను ఏం చేస్తుందని అనుకున్నాడు. సెల్ఫీ తీస్తుండగా ఆ యువకుడికి పంజాతో ఇచ్చిపడేసింది. అక్కడున్నవారు పక్కకు లాగేయటంతో త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. ఈ ఘటన కర్ణాటకలోని మైసూర్ సమీపంలో 2 రోజుల కిందట చోటు చేసుకుంది. బోన్లో ఉన్నా బయటున్నా చిరుత చిరుతే. సెల్ఫీ పిచ్చిలో కొందరు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. మైసూర్లో ఓ యువకుడు ఏకంగా చిరుతపులితో సెల్ఫీ దిగబోయాడు. బోన్లో ఉందని ఏం చేస్తుందిలే అనుకున్నాడు. సీన్ కట్ చేస్తే సెల్ఫీకి ట్రై చేసిన యువకుడిపై పంజా విసిరింది చిరుత. ఈ ఘటన 2 రోజుల క్రితం జరిగింది. ఇటీవల అడవి నుంచి తప్పించుకుని ఓ చిరుత గ్రామాలపై పడింది. ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వేట ప్రారంభించారు. చిరుతకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చి బోనులో బంధించారు. బోన్లో చిరుతను తరలిస్తుండగా ఓ యువకుడు సెల్ఫీ దిగేందుకు ప్రయత్నించాడు. ఫోటో తీసుకుంటుండగా బోను ఊచల మధ్య నుంచి పంజా విసిరింది. అక్కడున్నవారు పక్కకు లాగేయటంతో ప్రాణాపాయం తప్పింది. చిరుత దాడిలో ఆ యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి.